నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
స్విఫ్ట్ డిజైర్ కారుతో అతివేగంగా ఢీకొట్టడంతో యువకుడు మృతి. సఖినేటిపల్లి మండలం రామేశ్వరం గ్రామంలో ఆగి ఉన్న బైక్పై కూర్చున్న బత్తిన పైడిరాజును తాగిన మైకంలో కారుతో ఢీకొట్టిన యువకులు. బత్తిన పైడిరాజు అక్కడికక్కడే మృతి. న్యాయం చేయాలని పోలీసులు పట్టించుకోవటం లేదంటూ మృతుడి తల్లిదండ్రులు, బంధువులు పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన. నిందితులను ఇప్పటి వరకు పట్టుకోలేదంటూ పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి న్యాయం చేయాలంటూ నినాదాలు. మృతుడి పైడిరాజు తుని గ్రామం కొబ్బరి దుంపల నిమిత్తం సఖినేటిపల్లిలో ఉంటున్న కుటుంబం. పైడిరాజు తల్లి ఆవేదన కన్నీటి పర్యంతమయ్యారు. అది చూసి అక్కడ ఉన్నవారి ఓదార్చలేకపోయారు.
అన్నారు తేల్చుకుందాలండి అనేసి
అంటే వాళ్ళు ఎవరో వాళ్ళు
అంటే
అన్నారు.
ఎవరో ఏంటో తెలీదు మనకి
పొట్టకూడు గురించి ఏ ఊరన్నా బతకడానికి వస్తాం. అంటే పొట్టకూడుకు వచ్చిన చంపేస్తే ఈ ఊరు కాదు మీరు ఎలాగన్నా పొండి అంటారా?
అనేసి అన్నారు.
అంటే ఉన్న ఊరోడు వెళ్ళి పొట్టకూడు లేనుకున్న చంపేస్తారా? ఇది ఎక్కడ న్యాయం?
లేని వాళ్ళు కదండి తక్కువ
ఆ పొట్టకూడుకు వచ్చిన చంపేస్తారా? చంపేసి నా ఊరు నేను చంపేస్తా చంపేస్తానంటారా? అయితే నీ ఊరోడైతే ఒక న్యాయం, పరాయి ఊరోడైతే ఒక న్యాయమా? ఎక్కడ జరిగింది ఈ న్యాయం? ఎక్కడుంది ఈ న్యాయం? పవన్ కళ్యాణ్ గారు మీరు దిగాల, మీరే దిగాల. ఎందుకంటే మీ బ్యానాడు మీ గురించి మీకు ఓటేయకపోతే మీ ఓటేయకపోతే ఒప్పుకోను.
చెప్పుకోవటం కూడా ఉంది ఆడికే.
పవన్ కళ్యాణ్కే ఓటేయాలా? వాళ్ళ అమ్మమ్మని వాడు అమ్మమ్మ నువ్వు పవన్ కళ్యాణ్కి తప్ప ఎవరికన్నా ఓటేస్తా ఒప్పుకోనే అని వాడు. పవన్ కళ్యాణ్ గారు మీరు దిగాల. ఇప్పుడు ఒకటి ఇంకో మాట, కోడి పందాలు జరిగితే పరిగెలెట్టు పరిగెలెట్టుకున్న పోలీసులు ఒక మనిషి ప్రాణం తీస్తే ఎందుకు పరిగెట్టట్టుకోవట్లేదు? దానికి కారణం ఏంటి? అంటే కోడి పందాల్లో కోళ్ళు దొరుకుతాయనా, లేకపోతే డబ్బులు దొరుకుతాయనా, లేకపోతే మనుషులు కొడతారే?
తినడానికి.
అప్పుడు ఏ కోడి పందెం ఆడినోడు ఏం చేసేస్తున్నాడు? కోడి పందెమే కదా ఆడుతున్నాడు అంటాడు. కోడి పందెం అంటే కోడి పందెం అనుకున్న ఇలువ మనిషికి లేదా? అంటే మనిషి ప్రాణం ఒక ఈక, ఆడుకు కోడి ఒక లవురువా? అంటే కోడి ఎక్కడ దొరికినా, ఒకవేళ ఇంటికాడ దొరికినా పట్టుకుపోతాడు, ఇంటికాడ పదివేల డబ్బు ఉన్నా అట్టుకుపోతాడు, పదివేల రూపాయలు మనిషి ఉన్నా అట్టుకుపోతాడు.
మరి నీ దగ్గర డబ్బు లేదు కదా అందుకనే.
అంటే మనిషిని చంపేస్తే దానికి విలువ లేదా? అందుకనేసి మనిషే కదా పోతాడని పట్టుకోవడం పోలీసులు. చెప్పండి ఇప్పుడు ఈ న్యాయం చెప్పండి.
మరి మన దగ్గర డబ్బులు లేవు కదా అందుకనే.
కోడి పందాలు పరిగెట్టి పట్టుకున్న పోలీసులు మనిషిని చంపేస్తే ఎందుకు పట్టుకోవట్లేదు? అంటే కోడికి విలువ ఉందా, మనిషికి విలువ ఉందా? అంటే కోడి పందాలు దొరికితే కోళ్ళు దొరుకుతాయా? కోళ్ళు వండుకోవడం దొరుకుతాయా నీ పిల్లలకి నీ పిల్లలకి?
అంటే ఇప్పుడు దాకా వాళ్ళు డబ్బు ఇచ్చారని ఇప్పుడు దాకా పట్టుకోలేదా ఏంటి?
ఇదే న్యాయం, ఇదే న్యాయం.
ఈ టైం అయిందాక ఇప్పుడు హత్య చేసినోడు ఇప్పుడు దాకా రాకపోవడం ఏంటి?
నా మొగుడిని అడ్డుకున్నారు ఎక్కడో, నా మొగుడు కోడి పందాల్లో దొరికాడని పేకాట్లో దొరికాడని పట్టుకొని డబ్బులు.
యాక్సిడెంట్ చేసినోడు.